శుభమస్తు. చాలామంది చేసే తప్పు ఏంటంటే ముందుగా ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పొయ్యాల. ఈ విధంగా పోసిన తర్వాతనే ఒత్తులు పెట్టాల. చాలామంది కూడా ఒత్తులు పెట్టేసి మళ్ళీ నూనె పోస్తారు, అది దోషం, అది అట్లా చేయకూడదు. ఇప్పుడు చూడండి, శాస్త్ర ప్రకారంగా ఇక్కడ ఫస్ట్ భక్తులు నూనె పోస్తారు. ఎందుకంటే శనేశ్వర స్వామి పూజ కాబట్టి ఆయనకు నువ్వుల నూనె అంటే శ్రేష్టం. నువ్వుల నూనె పోయాలి ఫస్ట్. అట్లాగనే దీపారాధనకి ముందు నువ్వుల నూనెలో ఈ విధంగా నల్లని ఒత్తులు శనేశ్వర స్వామికి మనం చేస్తున్నాం కాబట్టి శనేశ్వర స్వామికి నీలవర్ణం, నీలగంధం, నీలపుష్పం, నీలమాల్యాంభరధరం అనే మంత్రం వస్తుంది అనమాట. ఈ విధంగా నల్ల ఒత్తులతో నూనెలో కలిపి పెట్టేసినాక దీపం ఉద్దీపన చేసుకోవాలి. స్వామి శనేశ్వర స్వామి ఒక శాపం వల్ల, ఆ శాప కథ మళ్ళీ చెప్తాను. ఒక కాలు లేదు ఆయనకి, ఒక కాలు కుంటిగా ఉండగా పైకి ఎత్తుకుంటాడు. ఇప్పుడు స్వామివారికి అభిషేక సేవ శని త్రయోదశి కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు సంకల్ప ప్రకారేణ పాదయో పాద్యం సమర్పయామి. కొద్దిగా పోయండి. హస్తయో వర్గం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పురుషోక్త విధానేన స్నానం సమర్పయామి. పోయండి. ఓం తచ్చం యోరావృణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం శం నో వస్తు ద్విపదే శం చతుష్పదే. ముందుగా స్వామివారికి క్షీరాభిషేకము. ఓం ఆప్యాయస్వాసమేతు తే విశ్వతః సోమవృష్ణేయం భవావాజస్య సంగతే కామధేనో సముద్భూతం తేజోకాంతి వివర్ధనం బలం వీర్యం ఉత్పన్నం క్షీరం పుష్టికరం శుభం. అధిదేవతా ప్రత్యధిదేవతాదిసహిత శనేశ్వరగ్రహదేవతాభ్యాం నమో నమః. క్షీరేణ స్నపయామి. స్వామివారికి క్షీరాభిషేకం తర్వాత తైలాభిషేకం. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్చన్నస్తపతు సూర్యః శం వాతో వాత్పరప అవశ్రితః. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్చన్నస్తపతు సూర్యః శం వాతో వాత్పరప అపశ్రితః. అస్య శ్రీ శనేశ్వరగ్రహదేవతాభ్యాం నమో నమః. తైలాభిషేకం సమర్పయామి. అభిషేకమైనాక ప్రథమహారతి. కర్పూరకాంతికలితం స్వర్ణవర్ణ సమప్రభం హరే గుహ్యతాం తుభ్యం నీరాజనం సమర్యతాం. శనేశ్వరగ్రహదేవతాభ్యాం నమః. శుద్ధోదక స్నానం. ఓం ఆపోకిష్టామయో భవః స్థానవోర్జేత ధాతన మహేరణాయ చక్షసే యో వాస్సివతమోరసః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. స్వామివారికి నీలవర్ణంతో పుష్పార్చన చేస్తున్నాము. కోణశ్చనేశ్వరో మందః ఛాయా హృదయానందనః మార్తాండజశ్చ శౌరీపాతంగీ గ్రహనాయకః బ్రాహ్మణ క్రూర కర్మ నీలవస్త్రో జనజ్యుతిః షోడశైతాని నామాని పఠేచ్చే దినే దినే విషమసుప్రతస్యాయతే. ఓం వనస్యత్తుర్వైర్దివ్యై నానాగంధసమన్వితై ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం ధూపమాఘ్రాపయామి. పూజానంతరం స్వామివారికి నల్లని ఖర్జూర పండు, నారికేళ కండము, నల్లని నువ్వులు, బెల్లంతో చేసిన నువ్వుల ఉండలు, ద్రాక్షాఫలం నివేదన సమర్పించిన తర్వాత నీరాజనం ఇచ్చుకోవాలి. అక్కడితో పూజ పూర్తయిపోతుంది. 3 ప్రదక్షిణాలు చేసుకునేసి ఈ పదార్థాలంతా కూడా దక్షిణాదులతో అయ్యవారికి శనేశ్వర గృహదానం ఇచ్చేస్తే అక్కడితో మనకు అనుకున్నటువంటి పూజ నిర్విఘ్నంగా పూర్తయినట్టు లెక్క. శుభమస్తు. శివానుగ్రహ.